ఈ తాత ఎవరే?
మా నాన్న.
మీ నాన్నేనా?
ఆ.
నాన్న కుడి కన్ను ఆపరేషన్, ఎడమ కన్ను ఆపరేషన్ అయిపోయింది. కుడి కన్ను ఆపరేషన్ కాలే.
అంతేనా?
కుడి కన్ను ఆపరేషన్ అది అయింది, ఇది కాలేదు. మరి ఇది చేద్దామా? చేద్దాం, వస్తావా? పోదాం, ఓ ఏడాది పోదాం. ఆ? లేదు.
ఒక రోజు.
ఒకరోజు.
ఒక రోజు కానీ మనం 10 రోజులు రెస్ట్ ఉండాలి కదా, 10, 15 రోజులు.
ఏం చేస్తారు నాయన ఇప్పుడు? కాదు నాయన.
ఇంట్లో ఇంకా సాకిరి ఉంది.
ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, ఇప్పుడు నువ్వు బైక్ అడిగి పోయేస్తావు, పొద్దుగల పోతావు వస్తావు, బైక్ అయినా ఉండవు కదా ఎవరైనా.
చూసుకున్నాం.
ఇప్పుడు ఈ తాత ఏం చేసేది లేదు కదా. చుక్కల మందు అన్ని మనం వాడుకోవచ్చు.
అదే అదే, సరే సార్.
చేసుకున్న తర్వాత దానికి టైం ఇస్తాం. ఆ టైం కూడా ఇంకొక విషయం, ఇప్పుడు కొందరు ఏంటంటే ఇటు నీది నీకు ఏది పెడతాం లోపల పొర అనేది మళ్ళీ ఏది పెడతామంటే చనిపోయిన వాళ్ళ కన్ను తీసి నీకు పెట్టాలి. ఆ కన్ను కూడా నీ రక్తం గ్రూప్ కలవాలి, అది కలవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే 15 రోజులు పట్టచ్చు, నెల పట్టచ్చు, వారం పట్టచ్చు, నీ అదృష్టం ఉంటే రేపే కావచ్చు. కానీ ఒకటి చెప్పేటావా, నువ్వు ఖచ్చితంగా మా ఫోన్కి చేస్తూ ఉండాలి. మీ ఫోన్ నంబర్లు ఇవ్వాలి, రెండు రెండు ఇవ్వాలి. ఎందుకంటే రెండు ఇవ్వక ఒకటి ఇస్తే ఒకటి ఖరాబ్ అయిపోయినా కూడా ఒకటి పని చేస్తుంటాయి. అట్లా ఇవాళ రమ్మన్నాం అనుకోండి, అయ్యో నాకు బిడ్డ లేదు కొడుకు లేదు అని కాదు. ఇప్పుడు చెప్తే ఇవాళ రమ్మని చెప్తే ఇవాళ నువ్వు తెల్లారంగా ఏ టైం రమ్మన్నావో ఆ టైం వచ్చి మా దగ్గర ఉండాలి ఖచ్చితంగా. అట్లా ఉంటేనే నీకు అన్ని పనులు అవుతాయి. ఇదే నువ్వు బయట చేయించుకోవాలంటే 2,70,000 రూపాయలు అవుతాయి. ఆ 2,70,000 రూపాయల నీకు ఆపరేషన్కు ఒక్క రూపాయి కూడా నిన్ను అడగం. కాకపోతే కొద్ది గొప్ప పరీక్షలు ఉంటాయి, ఆ పరీక్షలకు మాత్రం మీరు పెట్టుకోవాల్సి, దానికి చుక్కల మందు కూడా వాడవలసి ఉంటాయి. ఆ చుక్కల మందులు కూడా వాడాలి. వాడితే నువ్వు అటో ఇటో బయటికి అవతలకు ఇవతలకు నడవగలుగుతావు. లేదంటే ఇప్పుడు నీకు ఉంటుంటే ఇప్పుడు నీకు ఏం చేసే, ఇప్పుడు మేమున్నాను, నేను ఇప్పుడు ఏం చేయరాదు, నీకు ఆపరేషనే అంతే. అది వేరే వాళ్ళ నల్ల పాప పెడితేనే నీకు కనబడతాయి. నువ్వు అద్దాలు పెట్టకుండా కన్ను ఖరాబ్ తల్లి, తల్లి, ఒకటి చెప్పేటావా?
అద్దాలు ఇయ్యలేదు సారు, ఎన్ని మాటలు ఇయ్యలేదు అద్దాలు. పని
ఇప్పుడు అమ్మమ్మ, ఇప్పుడు నేనున్నాను నీకు అమ్మ నువ్వు అద్దాలు తెచ్చుకోవాలని చెప్తాం కానీ ఇప్పుడు నాకు పట్టిందంటే నీ ఊరికి 4 సార్లు వస్తా కాబట్టి అమ్మకి ఈ పని చేయాలి, ఇట్లా పెట్టుకోవాలి, పెట్టుకోండి అని చెప్పి నేను చెప్పగలుగుతా. ఇప్పుడు ప్రైవేట్, ఇప్పుడు వేరే హాస్పిటల్లోకి ఏంది అమ్మని మీరు తీసుకోండి అని చెప్తాము, నీ కాగితం మీద కూడా రాసి ఉంటుంది, చెప్తాము, చెప్పి వదిలిపెడతాము. నువ్వు తీసుకునే ఒకటే
అది రూపాస దాంట్లో అద్దం పెట్టి చూసి ఎన్ని మాటలు పెట్టి చూసిర్రు మళ్ళీ రా అన్నారు, ఎన్ని మాటలు పెట్టి చూసిర్రు మళ్ళీ రా అన్నారు.
నేను చెప్పేంటావా, ఎన్ని మాటలు పెట్టి చూసి రా అన్నాడు కాదు. నీది కార్నియా రిప్లేస్మెంట్. కార్నియా రిప్లేస్మెంట్ అంటే నల్ల పాప మొత్తం దెబ్బతినిపోయింది. ఆ దెబ్బతిన్న దాన్ని నీకు మళ్ళీ వేరే వాళ్ళ దేశి చేస్తే నీకు రూపాయల బారణ మందం నీకు వచ్చేస్తుంది. 100కు 100 అని వస్తుందని ఏం లేదు. నువ్వు 100 100 100కు 100 100 100 వస్తుందని నేను చెప్పలేను. ఎందుకంటే 100 100 రాకుండా నువ్వే చేసి
నమస్కారం అండి. నా పేరు వంగ వెంకటేశ్వర్లు, వనపర్తి వాస్తవ్యుని. అయితే నా చిన్నతనం నుండి సోషల్ వర్క్స్ అంటే నాకు చాలా ఇష్టం, ఈ సామాజిక పనులు సేవలు చేయడం అంటే. అయితే మన ఈ కంటి వైద్యుడు అయినటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారు నాకు ఈ విషయం చెప్పగానే నాకు చాలా సంతోషం. మన ఊరిలో మంచి చికిత్స చాలా మందికి చేసేటువంటి అవకాశం కలిగింది సార్, మీరు రండి సార్, పెద్దల్ని సహకరించి వారి యొక్క సహాయంతో మీరు చేయండి, బాగుంటుంది అనేటువంటిది. వీరి యొక్క ప్రతిభ ఏంటిదంటే నేత్ర చికిత్సలో దాదాపు ఇప్పుడు 85,000 మందికి చేసిండ్రండి. 85,000 మందికి వారు చికిత్స చేసిండ్రు. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే ముఖ్యమైన గోలు దాదాపు 1 లక్ష వరకు నా జీవితంలో అంతవరకు చేస్తేనే నాకు తృప్తి ఉంటుంది అనేటువంటి ఆలోచన వారికి ఉన్నది. వారు కూడా నాకు ఫోన్లో చెప్పడం వల్ల నాకు చాలా సంతోషమైంది. మీ అందరికీ కూడా చికిత్స పొందేటువంటి అవకాశం కలిగింది. అన్నీ ఉచితంగానే చేస్తారు. మనకు తెలిసినటువంటి క్లోజ్ మిత్రుడు కాబట్టి మీరు అందరూ చికిత్సను చేయించుకొని సర్వేంద్రియానాం నయనం ప్రధానం అని అన్నారు. కళ్ళే ముఖ్యం, కళ్ళు లేనిది లోకమే లేదు. ఇంకా ఏదైనా కూడా అంగవైకల్యం జరిగితే తట్టుకొని జీవించగలుగుతాం, కానీ కళ్ళు లేకుంటే ఇబ్బంది అవుతుంది జీవితాలలో. కాబట్టి మంచి వైద్యుడు మనకు అందుబాటులో ఉన్నారు, డాక్టర్ శ్రీనివాస్ గారు. మీరు ఇతనితో మీరు మంచి చికిత్స పొందాలని వారు కూడా మన వనపర్తి గ్రామంలో అందరికీ చాలా వరకు మంచి చికిత్సను అందించేటువంటి భాగ్యం కలిగించాలని వారిని కోరుకుంటున్నాను. ఇక
దీంతో థర్డ్ టైం సార్ నేను ఈ వనపర్తికి వచ్చుడు, మూడోసారి.
మూడోసారి ఇప్పుడు ఇది చేయడము. ఇక వీరు చేసినటువంటి చాలా వరకు అన్ని సక్సెస్ అయినాయి. ఇక అందుగురించే పూర్తి నమ్మకం ఉంది. ఇక మళ్ళీ వీరికి తోడుగా B5 channel, YouTube channel వారు కూడా ముందుకొచ్చి మనకి ఏది ఈ సారు ద్వారా సహకరించి చేసేటువంటి కృషి వారి గొప్పతనాన్ని మనం మెచ్చుకోవచ్చు. వారు కండక్ట్ చేస్తుండ్రు ఈ కార్యక్రమాన్ని, వారే నిర్వహించి చేస్తుండ్రు. మన అందరినీ ఉత్ప్రేరకంగా పనిచేసి చేయింపజేసి చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుచున్నాను. మంచిదండి.
సరే, నీకు అరటి పండు కొనుక్కోబుద్ధి అయితే అది నేను పెట్టాను కదా తల్లి, అది మీరు అరేంజ్మెంట్ చేసుకోవాలా. అయితే ఒకటే, కొంతమంది ఉంటారు, కొంతమందికి ఎంబడి ఒక మనిషి వస్తేనే తీసుకుపోయేటోళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా ఒక మనిషి అవసరం. ఇప్పుడు మామూలుగా తిరుగుతారు, మాట్లాడతారు అంటే మీకు ఏమో అవసరం లేదు, మేమే తీసుకెళ్తాము, మళ్ళీ మేమే తీసుకొస్తాము. మీ ఇంట్లో పిల్లలు లెక్క మీ పిల్లలు కూడా అట్లా చూసుకోరు, అట్లా చూసుకుంటారు. కాకపోతే ఏంటంటే మేము కొన్ని చెప్తాము, ఆ చెప్పినట్టు మీరు పద్ధతిగా పాటిస్తే సరిపోతుంది. ఏదో మిమ్మల్ని ఏదో పెద్ద బరువులు మోయమని చెప్పను నేను. మీరు ఏంటంటే చుక్కల మందు జాగ్రత్తగా వేసుకోవాలి, మందులు జాగ్రత్తగా వాడుకోవాలి, మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవాలి. అట్లా అయితే ఉంటే మాకు మాట ఉంటుంది, మీకు మాట ఉంటుంది. అట్లా ఇవరకు ఇక్కడ నేను ఒక 150 మంది నుంచి 180 దాకా చేసిన ఈ ఊర్లో. కాకపోతే ఏంటంటే 5 సంవత్సరాల బిఫోర్.
ఇప్పుడు మరి కారెట్ అందరు కావాలంటావా సార్?
అమ్మా, నేను చూసిన వాళ్ళకి చెప్పిన వాళ్ళకి తెచ్చుకోమని
కూర్చోండి, కూర్చోండి. మీకు అవసరమైనప్పుడు తీసుకురమ్మన్నప్పుడు తీసుకొద్దురు.
నేను చెప్తాను.
సార్ చెప్తాడు.
మీరు తీసుకొచ్చుకోవాలా.
నేను గాలే అడుగుతున్నా.
మీ మీ పేర్లు రాసుకున్న తర్వాత మీరు మీరు గివి తీసుకురండి అన్నప్పుడే తీసుకొచ్చుకోండి.
అయితే ఇంకో విషయం తెలుసా
ఇప్పుడు ఏం కంగారు పడవలసిన పని లేదు, ప్రశాంతంగా చూపించుకోండి.
సరే సరే సరే.
అమ్మ? ఇప్పుడు నేను ఇక్కడ ఇప్పుడు మీరు మీ నాకు తెలుస్తాయి, మీరు బావి కాడ ఎవరికి ప్రాబ్లంలో తెలుస్తాయి. ఇప్పుడు మీ అందరికన్నా ఎక్కువ ఇబ్బంది ఈ ఎర్ర చీర తల్లికి ఉన్నది.
నాకు నాకు
ఆమెకేందంటే ఆమె కన్ను లోపల మొత్తం ఇన్ఫెక్షన్ అయి ఉన్నది, మొత్తం చీమ పట్టేసింది. ఆమె ఎందుకు డాక్టర్ దగ్గరికి పోలేదో, ఎందుకు ఇబ్బంది అయిందో తెలియదు.
పోతాను సారు, పోతుంది.
అమ్మా, అమ్మా, ఓ తల్లి, నువ్వు ఏ డాక్టర్ దగ్గరికి పోయినావు ఇంతకుముందు?
ఇగో ఎలుగు పాసాది పోయినా, ఎలుగు పాసాది పోతే ఆపరేషన్ చేసిర్రు. ఈ కన్ను అయితే మొత్తం కానరాదు సారు.
ఇటు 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 రా, ఇటు రామ్మా, ఇటు.
ఈ కన్ను మొత్తం కానరాదు.
నీ బాధ చెప్పుకో సార్.
అయితే ఈ కన్ను ఇక మొన్న సంక్రాంతి పండుగ కానొచ్చింది గైట్నే, కానొత్తలేదని గీడ అక్కడ అలిపాసా నుంచే వస్తుందట డాక్టర్ అమ్మ. ఆ సిటీలు కూడా ఉన్నాయి, రెండు మాటలు పోయినా. అయితే ఆమె చూసి ఈ కన్ను నల్లగుడ్డు ఖరాబ్ అయిందని అన్నది.
ఆ నల్లగుడ్డు ఖరాబ్ అయింది అన్నది, గుడ్డ వేయాలన్నది. ఇక మమ్మల్ని తీసుకుపోతాడు కూడా చేసేటోడు కూడా.
అమ్మ, నేను ఇంకో విషయం తెలుసా నీకు? అమ్మ, నేను ట్రీట్మెంట్ నేను చేయిస్తా.
నేను చూస్తాను సార్.
కాకపోతే ఏంటంటే నువ్వు రావాలి, నువ్వు ఒక్కదానివి కాదు, నీ ఎమ్మటి ఒక నీ ఎమ్మటి ఒక మనిషి కావాలి. ఇప్పుడు ఏంటంటే అది మీకు నల్లగుడ్డు మార్చి వేరే పెట్టవలసి వస్తుంది. ఆ పెట్టేదానికి నీకు బయట చేయించుకుంటే 2,70,000 రూపాయలు వస్తుంది. అది నీకు ఏ రూపాయలు తగలకుండా నేను చేస్తా.
అది చేశారు.
అమ్మ.
కాలు మొక్కు.
తల్లి, నేనేందంటే ఇప్పుడు మాది మేము చేస్తాం మేమే. కాకపోతే నువ్వు రాక ఇప్పుడు ఏంటంటే కొందరు ఏం చేస్తున్నారు తెలుసా అమ్మ, ఇవాళ ఆపరేషన్ చేసిన తర్వాత మంచిగా ఉన్నదని వదిలిపెడుతున్నారు. వదిలిపెట్టి ఏం చేస్తారంటే మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చినాక మళ్ళీ వచ్చి అగో నువ్వు చెత్తనే పోయింది అన్న కాడికి మా మీదకి నువ్వు తిరుగుతారు.
మనం కాపాడుకోవాలి.
అది ఒకటి చెప్పంటావా, మేము ఏది అయినా మీకు అందరికీ మా ఫోన్ నంబర్లు ఇస్తాం, మీకు రాస్తాం, ఇస్తాం. మీకు ఏ ఏ ప్రాబ్లం ఉన్నా మాకు ఫోన్ చేసుకోవాలి, మా దగ్గర రావాలి. అది ఇక్కడ మీకు మీ అమ్మ మీకు ఈ దరిదాపులో ఏ ఏ విలేజ్లో కానీ చుట్టాలు ఉన్నారంటే అక్కడ తెలుసుకొని అడగండి. ప్రతి ఒక్కరికి ప్రతి విలేజ్లో నేను చేసిన. అది.